ఏపీలో నియోజకవర్గాల పునర్విభజన జరిగితే ఎవరికి లాభం? రాజకీయంగా ఎవరికి ప్రయోజనం? ఏ పార్టీకి సింహభాగం ప్రయోజనాలు దొరుకుతాయి? ఏ పార్టీ తమ ప్రాతినిధ్యం పెంచుకోనుంది? పొలిటికల్ సర్కిల్స్ లో ఇదే ఆసక్తికర చర్చ నడుస్తోంది. నియోజకవర్గాల పునర్విభజనకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా ఉంది. ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరు ద్వితీయార్థంలో జనగణన ప్రారంభించనుంది. అదే సమయంలో కులగణన కూడా చేపట్టనుంది. ఈ రెండు పూర్తయితే నియోజకవర్గాల పునర్విభజన ప్రక్రియను ప్రారంభించనుంది. నియోజకవర్గాల పునర్విభజనతో ఏపీలో యాభై అసెంబ్లీ సీట్లు పెరగనున్నాయి. అంటే వందలాది మంది నేతలకు అవకాశాలు దక్కనున్నాయన్నమాట. పార్టీల పరంగా తీసుకుంటే కూటమి వర్సెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. కాంగ్రెస్తో పాటు వామపక్షాలు ఉంటాయి. చిన్నా చితక పార్టీలు సైతం పోటీ చేస్తాయి. అంటే వందలాది మంది ఆశావాహులకు ఒక అవకాశం దక్కనుందన్నమాట. తెలుగుదేశం పార్టీలో ఇప్పటికే సీనియర్లు ఉన్నారు. అయితే వారు పక్కకు తప్పుకొని తమ వారసులకు అవకాశం ఇచ్చారు. మరోవైపు జనసేన సైతం ఇరవై ఒక్క అసెంబ్లీ సీట్లలో పోటీ చేసింది. రెండు పార్లమెంట్ స్థానాలను సైతం చేజెక్కించుకుంది. బీజేపీ సైతం ఓట్లతో పాటు సీట్లు పెంచుకుంది. ఎనిమిది అసెంబ్లీ స్థానాలతో పాటు మూడు పార్లమెంట్ స్థానాలను కైవసం చేసుకుంది. అయితే జనసేనతో పాటు బీజేపీ వచ్చే ఎన్నికల్లో ఎక్కువ సీట్లు అడిగే అవకాశం ఉంది. అయితే జనసేన వరకు టీడీపీ ఒకే చెప్పవచ్చు, కానీ బీజేపీకి మాత్రం ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం లేదు. కాదు కూడదు అనుకుంటే రెండు వేల నాలుగులో మాదిరిగానే పార్లమెంట్ సీట్ల పరంగా ఎక్కువ ఇచ్చే అవకాశం బీజేపీకి ఉంది. నియోజకవర్గాల పునర్విభజనతో రెండు వందల ఇరవై ఐదు అసెంబ్లీ సీట్లు కానున్నాయి. ఇందులో మెజార్టీ దక్కాలంటే నూట పదిహేను సీట్లు అవసరం. అలా దక్కాలంటే నూట యాభైకి పైగానే టీడీపీ తన వద్ద ఉంచుకుంటుంది. ఓ డెబ్బై ఐదు సీట్లను మాత్రం అటూ ఇటుగా పంచుతుంది. అయితే బీజేపీ కంటే జనసేనకే ఎక్కువ సీట్లు కేటాయించే అవకాశం ఉంది. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు గాను రమారమి పన్నెండు శాతం సీట్లను కేటాయించింది. కానీ ఈసారి ఓ ఇరవై శాతం సీట్లు కేటాయించాల్సిన అవసరం టీడీపీకి ఉంది. అంటే ముప్పై ఐదు నుంచి యాభై వరకు జనసేనకు విడిచిపెట్టే ఛాన్స్ కనిపిస్తోంది. బీజేపీకి సైతం పది నుంచి ఇరవై ఐదు సీట్లు పెంచే అవకాశం కనిపిస్తోంది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీలో నేతలు ఎక్కువ. చాలా నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి చేరిన వారు కూడా ఉన్నారు. అటువంటి వారికి సీట్లు సర్దుబాటు చేసే క్రమంలో అవసరం అనుకుంటే జనసేన బీజేపీలోకి పంపించే అవకాశం కూడా ఉంది.
వచ్చే ఏడాది ద్వితీయార్థంలో కులగణనతో పాటు జనగణన పూర్తవుతుంది. నియోజకవర్గాల పునర్విభజన ప్రారంభం కానుంది. ప్రస్తుతం టీడీపీ కూటమి ఎన్డీఏలో కొనసాగుతూ ఉండటంతో ఖచ్చితంగా ఏపీలో కూటమి ప్రయోజనాలకు తగ్గట్టు నియోజకవర్గాల విభజన ఉండనుంది. రెండు వేల తొమ్మిదిలో సైతం అప్పటి అధికార కాంగ్రెస్ పార్టీకి పునర్విభజన కలిసి వచ్చింది. అప్పట్లో కాంగ్రెస్ రెండోసారి అధికారంలోకి వచ్చేందుకు అదే దోహదపడింది. ఇప్పుడు కూడా కూటమి ప్రయోజనాలకు తగ్గట్టుగానే పునర్విభజన ఉండనుంది. చూడాలి మరి ఈ విభజనలు ఎలాంటి ప్రయోజనాలు కూటమి దక్కించుకుంటుందో.